భవిష్యత్తును తలంచుకుంటే మనకి ఎలాంటి భయం వేస్తుందండి? భయపడతామండి. భవిష్యత్తును గురించి ఎలా భయపడతామంటే, నేను చనిపోతే నా పిల్లల పరిస్థితి ఏంటి, నేను చచ్చిపోతే కనుక నా భార్య పరిస్థితి ఏంటి, నేను లేకపోతే వాళ్ళ పరిస్థితి, నేను లేకపోతే నువ్వు లేకపోతే ఏముండదు, అన్నీ మామూలుగా జరుగుతాయి. కానీ నువ్వు చచ్చిపోతావనే భయమే నిన్ను వెంటాడుతుంది అంతే. భవిష్యత్తును గురించి చింత చాలామందికి మనకు అదే భవిష్యత్తు గురించి చింత. ఏమైపోతాడో, నేను లేకపోతే ఏమైపోతాడో, నువ్వు లేకపోతే ఏమో. దేవుడు అతనికి వేసుకున్న ప్రణాళిక ప్రకారం అతనికి ఏం చేయాలో చేసేస్తాడు. ఆత్మీయులే అర్థం చేసుకోకపోవచ్చు, నీ గర్భాన పుట్టిన వాళ్ళే నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, నీ భార్య నిన్ను అర్థం చేసుకోవచ్చు, నీ పిల్లలు నిన్ను అర్థం చేసుకోవచ్చు. కానీ నిన్ను పుట్టించిన, నీకు ఆయుష్ ఇచ్చిన దేవుడు నీ కోసం ఒక సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. నువ్వేం బ్రతకాలో, ఎలా బ్రతకాలో దేవుడికి తెలుసు. దేవుడు నీ భవిష్యత్తు అంతా చూసిన వాడు ఆల్రెడీ. నువ్వు చూస్తున్నావు, ఆయన చూసేశాడు. నువ్వు తప్పిపోతావు. నీకు ఏ సమయానికి ఏది శ్రమలు, నేను చెప్పాను కదా, శ్రమ పరీక్ష, పరీక్ష కాలంలో పరీక్ష, శ్రమల కాలంలో శ్రమలు వస్తాయి.